తిరుమలలో భక్తులకు ఉచిత రవాణా సేవలు అందించేందుకు టీటీడీ చర్యలు. జూనియర్ లెక్చరర్ పరీక్షలకు కొత్త షెడ్యూల్ విడుదల. ప్రకాశం జిల్లా ఘన విజయం, గోదావరి జిల్లాలకే చివరి స్థానాలు. సినీ రంగం ప్రభుత్వం ముఖాముఖి భేటీ. ఏపీ సీఎం చంద్రబాబుతో టాలీవుడ్ చర్చలు. రైతుల కోసం వేగంగా స్పందించిన రేవంత్, Rythu Bharosa ముందస్తుగా విడుదల. ఆంధ్ర weather alert, భారీ వర్షాల హెచ్చరిక. ఏపీలో కొన్ని జిల్లాలకు జాగ్రత్త సూచన.
తిరుమల నిత్యం ఆర్టీసీ బస్సుల్లో దాదాపు 40,000 మంది భక్తులు తిరుమల కొండపైకి చేరుతున్నారు. వీరికి తిరుమలలో అనుసంధాన ప్రాంతాలకు ప్రయాణించేందుకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలన్న ఉద్దేశంతో టీటీడీ ముందుకెళ్తోంది. ఇప్పటికే తిరుమలకు వచ్చే భక్తులు వసతి గృహాలు, అన్నదానం, కళ్యాణకట్ట లేదా ఇతర ప్రాంతాలకు చేరాలంటే ప్రైవేట్ ట్యాక్సీలపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో సామాన్య భక్తులు అధిక ఛార్జీలు చెల్లించి ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ వాహనాల డ్రైవర్ల ధరల దందా భక్తులపై భారం కలిగిస్తుందని గుర్తించిన టీటీడీ ఈ సమస్యకు పరిష్కారంగా ఉచిత బస్సు సేవలు అందించేందుకు చర్యలు చేపట్టింది. ప్రస్తుతం తిరుమలలో ఇప్పటికే 14 ఉచిత బస్సులు టీటీడీ నడుపుతోంది. భవిష్యత్తులో మరింత విస్తృతంగా సేవలు అందించేందుకు ఆర్టీసీతో కలిసి ఎలక్ట్రిక్ ఏసీ బస్సుల ట్రయల్ రన్ ప్రారంభించింది. భక్తులకు అవసరమైన ప్రధాన ప్రాంతాలకు ఈ బస్సులకు చక్కటి కనెక్టివిటీ కల్పించనున్నాయి. భక్తుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని ప్రైవేట్ ట్యాక్సీలను బదులుగా ప్రభుత్వం ఉచిత రవాణా అందించేందుకు టీటీడీ ఆర్టీసీతో చర్చలు జరుపుతున్నది. ఇది సాధ్యమైతే తిరుమల యాత్ర మరింత సౌకర్యవంతంగా, ఖర్చు తక్కువగా మారే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షల నేపథ్యంలో వాయిదా వేసిన APPSC junior, degree, polytechnical lecturer నియామక పరీక్షలు కొత్త తేదీలను కమిషన్ తాజాగా ప్రకటించింది. ముందుగా జూన్ 16 నుంచి 26 వరకు ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రకటించినప్పటికీ డిఎస్సి పరీక్షలు అదే సమయంలో జరగడంతో కొన్ని లాజిస్టిక్ ఇబ్బందులు తలెత్తాయి.
అదే సమయంలో JL, DL పరీక్షలకు హాజరవనున్న అభ్యర్థులు డిఎస్సికి కూడా సిద్ధమవుతున్నందున సమన్వయం కోసం ఏపీపీఎస్సీ నిర్ణయం తీసుకుంది. తాజా షెడ్యూల్ ప్రకారం జూలై 15, 2025 నుంచి జూలై 23, 2025 వరకు junior lecturer, degree cultural, polytechnical lecturer, TTD, JL, DL పోస్టులకు సంబంధించిన రాత పరీక్షలు నిర్వహించనున్నట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు తమ ప్రిపరేషన్ తిరిగి ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారిక వెబ్సైట్ psc.ap.gov.in ఇన్లో పూర్తి వివరాలు, పరీక్షా కేంద్రాల సమాచారం త్వరలోనే అందుబాటులోకి రానుంది. గమనిక: పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు తమ హాల్ టికెట్లు పరీక్షకు ముందు వారం అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. 2025 ఏడాది 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు ఇటీవల విడుదలయ్యాయి. మే 19 నుంచి 28వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలు నిర్వహించగా తాజా ఫలితాల్లో 76.14% ఉత్తీర్ణత నమోదైంది. మొత్తం 1,23,477 మంది పరీక్షలకు హాజరు కాగా వారిలో 94,017 మంది ఉత్తీర్ణులయ్యారు. ఈ ఫలితాల్లో ప్రకాశం జిల్లా 88.24% ఉత్తీర్ణతతో మొదటి స్థానంలో నిలిచింది. పశ్చిమ గోదావరి జిల్లా మాత్రం కేవలం 50.24% ఉత్తీర్ణతతో చివరి స్థానంలో నిలిచింది. ఈ పరీక్షల ఫలితాల్లో తప్పులపై అనుమానం ఉన్నవారు జూన్ 13 నుంచి 19వ తేదీ వరకు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక్కో సబ్జెక్టుకు రీకౌంటింగ్కు 500 రూపాయలు, రీవెరిఫికేషన్కు 1000 రూపాయలు చెల్లించాలని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి సూచించారు. ఇదిలా ఉండగా సార్వత్రిక విద్యాపీఠం నిర్వహించిన 10వ తరగతి పరీక్షల్లో 66.76%, ఇంటర్మీడియట్లో 66.73% ఉత్తీర్ణత నమోదైంది. 10వ తరగతి పరీక్షలకు 15,422 మంది హాజరు కాగా 10,296 మంది పాస్ అయ్యారు. ఇంటర్మీడియట్ పరీక్షలు 27,123 మంది రాయగా అందులో 18,099 మంది ఉత్తీర్ణులయ్యారు. ఈ ఫలితాల రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు జూన్ 16 నుంచి 25వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని సార్వత్రిక విద్యాపీఠ డైరెక్టర్ నరసింహారావు పేర్కొన్నారు. ఇక Andhra Pradesh post graduate common entrance test AP PG CET 2025 పరీక్షల ప్రాథమిక ఆన్సర్ కీ కూడా తాజాగా విడుదలైంది. జూన్ 9 నుంచి 12వ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో ఈ పరీక్షలు నిర్వహించగా అభ్యర్థులు తమ registration number, hall ticket number, mobile number ద్వారా రెస్పాన్స్ షీట్లు మరియు ఆన్సర్ కీని అధికారిక వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఈ ఆన్సర్ కీపై అభ్యంతరాలను జూన్ 16వ తేదీ లోపు తెలియజేయవచ్చని ఉన్నత విద్యా మండలి తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత తొలిసారిగా తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలవనున్నారు. ఆదివారం సాయంత్రం 4 గంటలకు సినీ దర్శకులు, నిర్మాతలు, నటులు కలిసి ముఖ్యమంత్రిని వారి నివాసంలో కలవనున్నారు. ఈ సమావేశానికి ముందు వారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సమావేశమవుతారు. ఇప్పటి వరకు సినీ ప్రముఖులు కేవలం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను మాత్రమే కలిసిన విషయం తెలిసిందే. ఇటీవల థియేటర్ల బంద్పై స్పందించిన పవన్ సినిమా రంగం సమస్యలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. ఆయన ఆదేశాలతో సినిమాటోగ్రఫీ శాఖ థియేటర్లపై సమగ్ర రిపోర్ట్ సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో అధికారులు ఇప్పటికే రాష్ట్రంలోని పలు థియేటర్లలో తనిఖీలు చేపట్టారు. ఇప్పుడు సినీ పరిశ్రమ స్థితిగతులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కూడా చర్చించాలనే ఉద్దేశంతో ఈ భేటీ ఏర్పాటు చేయబడింది. సినీ ప్రముఖులు మొదట పవన్ కళ్యాణ్ను కలిసిన అనంతరం ఆయనతో కలిసి సీఎం నివాసానికి వెళ్లనున్నారు. భేటీలో రాష్ట్రంలోని థియేటర్ రంగం, టికెట్ ధరలు, ఎగ్జిబిటర్ సమస్యలు తదితర అంశాలపై చర్చ జరగనుంది. ఈ సమావేశం అనంతరం డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లతో సినిమా శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేకంగా భేటీ కానున్నారని సమాచారం. సీఎం చంద్రబాబుతో కలిసేందుకు సినీ పరిశ్రమ నుంచి సుమారు 35 నుండి 40 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. అందులో దర్శకులు బోయపాటి శ్రీనివాస్, త్రివిక్రమ్ శ్రీనివాస్, రాజమౌళి, నాగా అశ్విన్, నిర్మాతలు అశ్విని దత్, దిల్ రాజు, అల్లు అర్జున్, దానయ్య, కెవి రామారావు, నటులు బాలకృష్ణ, వెంకటేష్, మంచు మనోజ్, సుమన్, ఆర్ నారాయణమూర్తి, నాని ఉన్నారు.
తెలంగాణలో వానాకాలం సాగు ప్రారంభానికి ముందు రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు భరోసా నిధులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. వచ్చే 10 నుంచి 15 రోజుల్లో రైతుల ఖాతాలో నిధులు జమ చేయాలన్న లక్ష్యంతో ఆర్థిక వనరులు సమీకరణపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తోంది. గతంలో దీనిని రైతు బంధు పేరుతో అమలు చేసినప్పటికీ ప్రస్తుతం అదే పథకాన్ని కొత్త పేరుతో కొనసాగిస్తున్నారు. ఈ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి ఎకరానికి 12,000 మంజూరు చేస్తారు. ఖరీఫ్, రబీ పంట కాలాలకు గాను 2 విడతలుగా 6,000 చొప్పున రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తారు. వర్షాకాల పంటలు ప్రారంభమైన నేపథ్యంలో ఇప్పుడు మరోసారి రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలోకి జమ కావాల్సి ఉంది. ఇందుకోసం ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే ఆర్బీఐ నుంచి 3,000 కోట్ల రుణం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరో 4,000 కోట్ల రుణం కోసం అభ్యర్థన వేసింది. మొత్తం 7,000 కోట్లు రైతు భరోసా నిధుల కోసం వినియోగించనున్నట్లు అంచనా. ఈ మొత్తం జూన్ 17 నాటికి రాష్ట్ర ఖజానాలోకి వచ్చే అవకాశం ఉంది. 2023-24 యాసంగి సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వం 1.52 కోట్ల ఎకరాలకు 7,625 కోట్లు పంపిణీ చేసింది. అయితే గత వానాకాలంలో సాయం ఇవ్వలేదు. మొన్నటి యాసంగిలో 84 లక్షల ఎకరాలకు 5,058 కోట్లు విడుదల చేస్తూ 4 ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకే ఈ సాయం పరిమితం చేయబడింది. ప్రస్తుతం వానాకాలం సీజన్లో సుమారు 1.30 కోట్ల ఎకరాల్లో సాగు జరుగుతుందని అంచనా వేసిన ప్రభుత్వం మొత్తం పెట్టుబడి సాయం కోసం 7,800 కోట్లు అవసరమని లెక్కవేసింది. ఈ నెల 4వ వారంలో జరగనున్న మంత్రివర్గ సమావేశంలో రైతు భరోసా పంపిణీపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కూడా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. జూన్ చివర్లో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశంతో ప్రభుత్వం ఇందుకు సంబంధించి వ్యూహాలు రూపొందిస్తోంది. రైతుల మద్దతు సేకరించేందుకు ఎన్నికల ముందు వారికి నిధులు చెల్లించి సానుకూల ప్రజాభిప్రాయం తీసుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆలస్యమైన స్థానిక సంస్థల ఎన్నికల ముందు రైతు భరోసా నిధుల విడుదల రాజకీయంగా కూడా లాభదాయకంగా ఉండేలా ప్రయత్నిస్తోంది.
ఏపీలో కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచనలు ఉన్నాయి. రాబోయే 3 రోజులలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. గంటకు 30 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఎదురుగాలులు వీచే అవకాశం ఉండడంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఉత్తర అంతర్గత కర్ణాటక, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల మీదుగా ఉపరితలం ఆవర్తనం 5.8 కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా విస్తరించింది. పశ్చిమ మధ్య అరేబియా సముద్రం నుండి తూర్పు తీర ఆంధ్రప్రదేశ్ వరకు ఉపరితల ఆవర్తనం 3.1 నుండి 5.8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఉత్తర ఒడిశా పరిసర ప్రాంతాల్లో 3.1 నుండి 5.8 కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం నైరుతి వైపు వంగి ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరంలో 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. శనివారం, ఆదివారం, సోమవారం రోజుల్లో ఉత్తర కోస్తా యానం ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే సూచనలు ఉన్నాయి. దక్షిణ కోస్తా ప్రాంతాల్లో శనివారం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురుస్తాయి. ఆదివారం, సోమవారం రోజుల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎదురుగాలులు వేగం గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వరకు ఉండవచ్చు. రాయలసీమలో శనివారం కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉంది. ఆదివారం వర్షాలు మరింత మోస్తరంగా ఉండవచ్చు. సోమవారం 1-2 చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ 3 రోజులు గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే సూచనలు ఉన్నాయి.